రామ అనే పదమే, ఆ శబ్దమే చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, దైవికమైనటువంటి పదము రామ అనేటటువంటి పదము. రామాలో రా అంటే లోపల ఉండేటటువంటి కల్మషాలను, కుళ్ళును అంటే కుతంత్రాలను, నెగిటివ్ ఎనర్జీ అంటారు చూడండి, అలా అసాంఘికమైనటువంటి భావాలు, వ్యతిరేకమైనటువంటి భావాలు, లోపల ఉండేటటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు తరిమి కొట్టి శుద్ధి చేసేటటువంటి పదము రా అనేటటువంటి పదము. రా అనే అక్షరము శుద్ధిని చేస్తుంది కల్మషాలను. అలాగే మా అనే అక్షరము కొత్త కష్టాలు రాకుండా మనకు తెలియక చేసిన తప్పులను పక్కకు పెడితే తెలిసి కొత్త తప్పులను ఏవి చేయకూడదు. అలా ఆ జ్ఞానాన్ని మనకు ప్రసాదించి కొత్త కష్టాలు ఏవి రాకుండా మనల్ని కాపాడేటటువంటి అక్షరం మా. కాబట్టి వీలైనంతసేపు వంట చేస్తున్నా, పూజ చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా, అలా ప్రయాణాలు వెళ్ళినా, యాత్రలకు వెళ్ళినా, ఏ పని చేస్తున్నా సరే రామ రామ అంటూ ఉంటే ఏ కష్టాలు మనల్ని దరి చే చేరలేవు, మనల్ని చుట్టుముట్టను లేవు. కాబట్టి రామ అనే శబ్దానికి, రామ అనే పదానికి అంత సుదీర్ఘమైనటువంటి ప్రస్థానం ఉంది. కాబట్టి రామ అనే శబ్దాన్ని నమ్ముకుంటే చాలా మంచిది. రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటటువంటి ఈ పదపంక్తిలో ఇలా మనము ఎప్పుడూ కూడా అలా విశేషంగా కొలుస్తూ ఉంటే రాముడు మనల్ని తప్పకుండా మరి స్వీకరిస్తాడు, మోక్షానికి అర్హత సాధించగలుగుతాము అని తెలియజేస్తూ స్వస్తి.